ఐయుఐ ఎటువంటి ఉపయోగాలు ఉంటాయి, ఐయుఐ చేయించుకోవటం వలన మీకు ఏంటి అడ్వాంటేజ్ న్యాచురల్ కన్సెప్షన్తో చూసుకుంటే? ఫస్ట్ అసలు న్యాచురల్ కన్సెప్షన్లో ప్రెగ్నెన్సీస్ రావాలి అనుకున్నప్పుడు ఎగ్ స్పర్మ్ కలిసి ఎంబ్రియో తయారయ్యి గర్భసంచిలోకి రావాల్సి ఉంటుంది. ఐయుఐ ప్రాసెస్లో న్యాచురల్గా మీకు ఏ అయితే స్పర్మ్స్ వెజైనాలో డిపాజిట్ అయ్యి యోని దగ్గర డిపాజిట్ అయిన స్పర్మ్స్ గర్భసంచి లోపలికి వెళ్ళాల్సిన ప్రాసెస్ ఉంటుందో, ఐయుఐ ప్రాసెస్లో మనం ఇది ఒక 7 to 10 centimeters ఈ స్పర్మ్ని లోపలికి పెడతాం. సో దాని యొక్క ఎనర్జీ లెవెల్స్ని మనం సేవ్ చేయటం జరుగుతుంది కాబట్టి అది ఎగ్ దగ్గరికి ఇంకొంచెం ఫాస్ట్గా వెళ్ళి ప్రెగ్నెన్సీస్ రావటానికి అవకాశం ఉంటుంది. అంతేకాకుండా మనం ఈ ప్రాసెస్లో ఎగ్ రిలీజ్ అయిందో లేదో అని ఫాలిక్యులర్ స్కాన్స్ చేసి చూసుకుని రిలీజ్ అయినప్పుడు ఐయుఐ చేయించుకుంటారు కాబట్టి న్యాచురల్ ప్రాసెస్లో 8% సక్సెస్ రేట్ ఉన్నప్పుడు ఐయుఐ ప్రాసెస్లో మనం ఆ సక్సెస్ని డబల్ చేసుకోవచ్చు 16% వరకు. There you go. నచ్చింది అనుకుంటా. Thank you.